ప్రేమ విందు ఏర్పాటు చేశాను. ప్రేమ విందులో ప్రతి ఒక్కరూ పాలు పంతులు పొంది మా నిమిత్తం, కుటుంబం నిమిత్తం, సంఘం నిమిత్తం, యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ నిమిత్తం ప్రార్థించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ సమయాన్ని తిరిగి అన్నగారికి అప్పగిస్తున్నాం.
Thank you. చక్కటి విషయాలు తెలియచేసినటువంటి మరి ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు దైవజనులు అజయ్ పీటర్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నా. మరి సమయంలో యూపీఎఫ్ సెక్రటరీ గారు అయినటువంటి జాన్సన్ గారు ప్రకటనలు తెలియచేస్తారు.
దేవుని నామానికి స్తోత్రములు. అజయ్ పీటర్ గారి సంఘ సభ్యులైన చిన్న బిడ్డ అక్షయ ఈరోజు ఆ బిడ్డ జన్మదినం. దేవుడు ఆ బిడ్డను దీర్ఘాయుతో నింపినట్లుగా ప్రార్థన చేద్దాం. మన మధ్యనున్న డేవిడ్ రజాయ్ గారు ప్రార్థన చేస్తారు క్లుప్తంగా.
ఎన్నో సంవత్సరం ఏడు వచ్చిందమ్మా. డాడీ పేరు ఏం పేరు?
ప్రేమ్ కుమార్,
మమ్మీ పేరు?
రమ్య.
మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగినటువంటి తండ్రి, కృపా సత్య సంపూర్ణుడవై ఉన్నటువంటి మా దేవా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడవై ఉన్నటువంటి మా యేసయ్య, నీ ఉన్నతమైన పరిశుద్ధమైనటువంటి పాదములకు స్తోత్రాలు తండ్రి. నమ్మదగిన దేవుడవు నాయన, నమ్మిన బిడ్డలను నువ్వు విడిచిపెట్టే దేవుడవు కాదని మా ప్రియులు సహోదరుడు నీ కుమారుడైనటువంటి ప్రేమ్ కుమారు గారిని బట్టి, తన సతీమణి సంధ్యాను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నా. వారి దాంపత్య వైవాహిక జీవితములో ప్రేమించినటువంటి కుమార్తెను బట్టి కూడా నీకు వందనాలు అయ్యా. మా పితరుడైనటువంటి దావీదు అంటున్నాడు, మా కుమారుడు ఎదిగిన లేత మొక్క వలె ఉన్నారని, మా కుమార్తెలు నగరకై చెక్కినటువంటి మూల కంబములు అని అన్నారు. దేవా, అట్టి మూల కంబముగా, మూల స్తంభముగా మొదటిగా వారి దాంపత్య వైవాహిక జీవితములో ప్రేమించినటువంటి కుమార్తె అక్షయును బట్టి నీకు వందనాలు దేవా. ఆరు సంవత్సరములు నీ కృపలో భద్రపరుచుకున్నారు. తిరిగి తన ఆయుష్ను పొడిగించి ఆరోగ్యమునిచ్చి తన జీవితములో మరొక నూతనమైనటువంటి సంవత్సరమును మీరు దయా కిరీటముగా ధరింపచేసినందుకు నీకు వందనాలు అయ్యా. సంవత్సరములు జరుగుచుండగా చిన్న బిడ్డ అక్షయ్ పట్ల నీ కార్యములను నూతనపరచమని ప్రార్థన చేస్తున్నా అయ్యా. బిడ్డ తన జీవితములో నీ ఉన్నతమైన రక్షణ పొందుకొని తండ్రి, నీకు మహిమకరంగా జీవించగలిగే కృపను, దయను, కనికరమును నీ బిడ్డ జీవితమునకు దయచేయమను. సంవత్సరము ఆరంభము నుంచి సంవత్సరాంతము వరకు నీ ఆరోగ్యకరమైనటువంటి రెక్కల కింద భద్రపరిచి, నీ కాపుదల భద్రతనిచ్చి, నీ జ్ఞానమందును వయసునందును మనుష్యుల దయందు దినదినము వర్ధిల్లుతూ నీకు మహిమ, తల్లిదండ్రులకు ఘనత తెచ్చే బిడ్డగా చిన్న బిడ్డ అక్షయని మీరు ఆశీర్వదించి దీవించి మరి యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. సమయం ఇచ్చినటువంటి సెక్రటరీ గారికి వందనాలు చెల్లిస్తున్నాను.
దేవుని నామానికి స్తోత్రములు. ఈ యొక్క సువార్త సప్తాహం నాలుగవ రోజు మొదటి కూడిక ఆశీర్వాదకరంగా జరిగించిన దేవుని నామానికి స్తోత్రములు. హల్లెలూయా. ఈ కూడిక ఏర్పాటు చేసుకున్న దైవజనులు యూపీఎఫ్ ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు పాస్టర్ అజయ్ పీటర్ గారికి యూపీఎఫ్ పక్షాన నిండు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. వారు మాకు మూడు నాలుగు నెలల ముందే సహవాస కూడిక అని చెప్పారు. ఇందాక ఆయన చెప్పినప్పుడు నాకు భయం వేసింది, అమ్మో పళ్ళు కొరికాడు, ఈ కూడిక జరగటమేం మంచిదైందేడా, మిస్ అయినట్టయితే నేను మామూలుగా ఉండేవాడిని కాదేమో అనిపించింది. ఏది ఏమైనప్పటికీ ఈ ప్రాంతములో ఈ కూడిక జరగటము, అజయ్ పీటర్ గారి మందిరంలో ఈ సువార్త సప్తాహం నాలుగవ దినము మొదటి కూడిక జరగటాన్ని బట్టి దేవుని నామానికి స్తోత్రములు. ఈ దినము సభాధ్యక్షులుగా ఉండి చక్కగా నడిపించిన యూపీఎఫ్ ఎగ్జిక్యూటివ్ సభ్యులు పాస్టర్ ఎస్ మార్క్ ఆండర్సన్ గారికి నిండు వందనాలు తెలియజేస్తున్నాం. చక్కని వాక్య సందేశం అందించి పాట కూడా పాడారు. అందును బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ జాన్మోహన్ అయ్య గారికి, ఫౌండింగ్ కమిటీ సభ్యులు జాన్మోహన్ అయ్య గారికి యూపీఎఫ్ పక్షాన నిండు వందనాలు తెలియజేస్తా ఉన్నాం. తదుపరి జరగబోయే కార్యక్రమ వివరాలు తెలియపరుస్తున్నాం. మీ అందరికీ నిన్నటి దినమే చెప్పాను, ఈ దినమంతా మనం తుఫాన్ నగర్ ప్రాంతంలోనే తిరుగుతూ ఉంటాం. సాయంత్రం కానీ మనం తుఫాన్ నగర్ నుండి బయటపడము. దీని తర్వాత జరగబోయే కార్యక్రమము దైవజనులు యూపీఎఫ్ ఎంఎండ్ఎం సభ్యులు రెవరెండ్ పి సమర్పణ రావు గారి ఆధ్వర్యంలో సంఘ కూడిక ఏర్పాటు చేయడం జరిగింది. పదకొండు గంటలకి ఆ కూడిక ప్రారంభించబడుతుంది. ఇప్పుడు వరకు కూడా టైం ఎక్కడా కూడా ఆలస్యం కాలేదు. ప్రతి చోట కూడా సమయానికే ఆరు గంటలంటే ఆరు గంటలకే ప్రారంభించ, పదకొండు గంటలకంటే పదకొండు గంటలకే, నాలుగు గంటలకంటే నాలుగు గంటలకే ప్రారంభించబడుతుంది.
ఈ కార్యక్రమము పదకొండు గంటలకి సమర్పణ రాగాయ గారి గారి చర్చిలో జరుగుతా, న్యూ అపోస్తలిక్ చర్చ్ తుఫాన్ నగర్ నాలుగవ లైన్ ప్రాంతంలో జరుగుతూ ఉన్నది, ఆరవ లైన్ అనుకుంటా ఆ ప్రాంతంలో జరుగుతూ ఉన్నది. సభాధ్యక్షులుగా యూపీఎఫ్ ఎగ్జిక్యూటివ్ సభ్యులు ప్రభుసేవ అయ్య గారు సభాధ్యక్షులుగా ఉంటారు. వాక్యోపదేశకులుగా యూపీఎఫ్ జీ ట్వెల్వ్ సభ్యులు పాస్టర్ అరుణ్ కుమార్ అన్న గారు వాక్య సందేశం అందిస్తారు కనుక దైవ సేవకులందరూ కూడా పాల్గొనండి. ఇదే రోజు సాయంకాలము పూర్వపు ఎగ్జిక్యూటివ్ సభ్యులు పాస్టర్ సువర్ణరాజు గారి ఆధ్వర్యములో సంధ్యాస్తుతి నాలుగు గంటలకి ప్రారంభించబడుతుంది. ఆ కార్యక్రమంలో కూడా సేవకులందరూ పాల్గొనండి. ఆ దినము సభాధ్యక్షులుగా పాస్టర్ ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు పాస్టర్ కిరణ్ గారు సభాధ్యక్షులుగా ఉంటారు. రేపటి దినమున ఉదయకాలము పూర్వపు ఎగ్జిక్యూటివ్ సభ్యులను ఇప్పుడే అడిగాడు అబ్బాయి రొనాల్డ్ రాస్ గారి ఆధ్వర్యములో ప్రభాత స్తుతి ఆరాధన రేపు ఉదయకాలము న్యూ జనరేషన్ చర్చ్ కొరిటిపాడు ప్రాంతంలో ఈ యొక్క ప్రభాత స్తుతి ఆరాధన జరిగింది. సభాధ్యక్షులుగా టైటస్ జీవన్ కుమార్ గారు ఎగ్జిక్యూటివ్ సభ్యులు వారు సభాధ్యక్షులుగా ఉంటారు. వాక్యోపదేశకులుగా ఎంఅండ్ఎం సభ్యులు రెవరెండ్ పి సమర్పణ రావు గారు వాక్య సందేశం అందిస్తారు కనుక అందరూ కూడా పాల్గొనండి. ఇంతవరకు కూడా మీరందరూ కూడా ఎంతగానో సహకరిస్తున్నారు. ఎవరికైనా ఇంకా లైవ్ చూస్తున్న వారు కానీ ఇక్కడ ఎవరైనా అయ్యా మేము పాట పాడలేదు, మేము పేరు ఇవ్వటం మర్చిపోయాము అని మీరు దిగులు చెందొద్దు. మీరు మీరు మాకు పేరు ఇస్తే మీకు ఖచ్చితంగా పాట ఇవ్వబడుతుంది, ప్రార్థన ఇవ్వబడుతుంది. మీరు తెలియపరచండి. ఎందుకని ఏడు రోజులు మనందరము దేవుణ్ణి స్తుతించాలా, మనందరము కూడా దేవుణ్ణి ఘనపరచాలా. నాకు ఇందాక కూర్చుంటే ఒక ఆలోచన వచ్చింది. వ్యవస్థలో ఉన్నవారు వ్యవస్థని హైలైట్ చేస్తే వ్యక్తులు హైలైట్ అవుతారు. వ్యవస్థలో ఉన్నవారు వ్యక్తులము హైలైట్ అవ్వాలంటే వ్యవస్థలో కనుమరుగవుతారు. హల్లెలూయా, హల్లెలూయా. వ్యవస్థలో ఉన్నవారు వ్యక్తులమే హైలైట్ అవ్వాలనుకున్నవారు వ్యవస్థలో పడిపోతారు. కానీ మనం వ్యవస్థను హైలైట్ చేస్తున్నాం, వ్యక్తులమందరము కూడా హైలైట్ అవుతా ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూడా బా అయ్యా నాకు పాటలు పాడుతున్నాం, ఎంత సంతోషంగా ప్రార్థన చేస్తున్నామని అందరూ కూడా చాలామంది ఫోన్లు చేసి చెబుతా ఉన్నారు. నాకు అందును బట్టి సంతోషిస్తా ఉన్నాం. ప్రభు చిత్తమైతే హోసన్నా మందిరము ఆ చివరి రోజు సాయంకాలము మూడు గంటలకే, మధ్యాహ్నం మూడు గంటలకే ఆ కూడిక ప్రారంభించబడుతుంది. అక్కడ సాక్ష్యాలు ఉంటవి. ఎవరైనా చెప్పాలనుకుంటే పెందలకాడే మీరు వస్తే మీకు అవకాశం ఇవ్వబడుతుంది.
పేరు ఇవ్వండి, దాన్ని బట్టి అయ్యగారు నిర్ణయిస్తారు. అందును బట్టి స్తోత్రాలు. ఆ సహవాస కూడికలకి, ఈ యొక్క సంఘ కూడికలకి, ప్రభాత స్తుతి ఆరాధనలకి, సంధ్యాస్తుతికి ప్రార్థన చేయండి, అందరూ పాల్గొనండి. అందును బట్టి స్తోత్రాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులు వారికి నిండు వందనాలు తెలియజేస్తూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ దినము మ్యూజిక్ అందించడానికి జాన్ మోహన్ గారి టీం సభ్యులు పాపం పెందలకన్నే వారు వచ్చారు. రెండు సార్లు మన సువార్త సప్తాహంలో మ్యూజిక్ అందించడానికి వారు సమయాన్ని కేటాయించారు. ఆ టీంకి కూడా నిండు వందనాలు తెలియజేస్తున్నాం. Thank you.
మంచిది. జరగబోయే సప్తాహ కార్యక్రమాల వివరాలు బాగా తెలియజేసినటువంటి జాన్సన్ గారికి ఆ ప్రత్యేకమైన వందనాలు, సెక్రటరీ గారికి వందనాలు తెలియజేస్తున్నా. మంచిది. ఇటు అవకాశాన్ని కల్పించినటువంటి ఈరోజు ఈ కార్యక్రమంలో అధ్యక్షులుగా ఉండి కార్యక్రమాన్ని నడిపించడానికి మరి నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి చక్కటి అవకాశాన్ని కల్పించిన తండ్రి సమానులు, పెద్దలు, ఆచార్యుల వారు మరి పిబి రవిప్రసాద్ అయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు కార్యక్రమంలో అధ్యక్షులుగా ఉండి ప్రభాత స్తుతి ఆరాధనలో కార్యక్రమం నడిపించడానికి ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి వారికి నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్న వేదికను అలంకరించిన పెద్దలు, ఫౌండింగ్ కమిటీ సభ్యులు, ఈరోజు వర్తమానం అందించినటువంటి సేవకులు జాన్ మోహన్ అయ్య గారికి, మరి ప్రత్యేకంగా ఆఫీస్ బేరర్స్కి మా ప్రెసిడెంట్ అయ్య గారికి, అలాగే సెక్రటరీ జాన్సన్ గారికి, ట్రెజరర్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు, ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు, ఎంఎన్ఎం సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా అందరికీ వందనాలు తెలియజేస్తున్నా. క్లోజింగ్ ప్రేయర్ మన మధ్యలో యూపీఎఫ్ ట్రెజరర్ గారు లూకా కుడారి అన్నగారు వచ్చి మనల్ని ప్రార్థనలో, ఆఖరి ప్రార్థనలో నడిపించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ప్రార్థన చేద్దాం. అందరూ తల్ల వంచి కండ్లు మూయండి. మరి ఇంతవరకు ప్రభు జరిగించిన విధానము కొరకై దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రము నాయన, స్తోత్రం, స్తోత్రం. ఈ నాలుగవ దినపు మరి సువార్త సప్తాహం ప్రభాత స్తుతి ఆరాధన దేవుని మహిమార్థమై ప్రభు జరిగించేందుకు దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఇందులో పాటలు పాడిన వారిని బట్టి, ప్రార్థనలు చేసిన వారిని బట్టి ప్రభు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం. అలాగే వాక్య సందేశం దైవ సేవకులను బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే జరగబోతున్న కార్యక్రమాల కొరకు ప్రభుకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడా గొప్ప దేవా, నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ యొక్క నాయన ఉదయకాల సమయంలో ప్రభా నాయన, ఇంతవరకు ప్రభా నాయన నీ నామాన్ని గనపరచడానికి అయా ఈ యొక్క సువార్త సప్తాహం వంటి కార్యక్రమం ద్వారా నాయన అయా ఈ యొక్క తుఫాన్ నగర ప్రాంతంలో ప్రభా స్థానిక దైవ సేవకులు అజయ్ పీటర్ గారి యొక్క ఆధ్వర్యంలో నాయన వారి యొక్క నలభై దినములు నాయన ముగింపు సభను ఇందులో మర్జ్ చేసి ప్రభా నాయన అయా మేమందరం కూడుకోవడానికి మీరు చూపిన కృప కొరకై నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభు. తోడుకొని వచ్చినటువంటి నాయన మరి పెద్దలను బట్టి వందనాలు. అయ్యగారిని ఆచార్య గారిని బట్టి వందనాలు, ఫౌండింగ్ కమిటీ సభ్యులను బట్టి వందనాలు నాయన, ప్రజెంట్ కమిటీ వారిని బట్టి వందనాలు ప్రభా నాయన. అయా నాయన, పెద్దలైనటువంటి దైవ సేవకులందరిని బట్టి నీకు వందనాలు నాయన. ఇదిగో ప్రభా నాయన, చలైనప్పటికీ ప్రభా నాయన, వాతావరణం అనుకూలమైన కానీ ప్రభా నీ బిడ్డలందరూ నాయన వేకుని లేచి ప్రభా నీ పాద సన్నిధికి వచ్చి ఉన్నారు. అయా ప్రభా నాయన, తగిన ప్రతిఫలం నీ వారికి దయచేయదువుగాక. వారికి శక్తిని, బలాన్ని, ఆరోగ్యం అనుగ్రహించమడుగుతున్నాము స్వామి. నీకు స్తోత్రాలు. కృపలో జ్ఞాపకం చేసుకోమడుగుతున్నాము నాయన. మరి స్థానిక దైవ సేవకులను, వారి పరిచర్యలు నాయన, మరి వారి కుటుంబాన్ని, మరి బిడ్డలను దీవించండి. ఇంకను ప్రభా నాయన, ఈ సంఘమునకు నాయన కావాల్సిన అవసరతలు మీరు తీర్చమడుగుతున్నాం. సంపూర్తి అవుటకు సహాయము చేయమడుగుతున్నాం ప్రభా నాయన. అలాగే కమిటీ సభ్యులందరి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ఎవరి వంతులో ప్రభా, ఎవరి పనిని వారు నిర్వహిస్తూ ఉండగా నాయన, మరి మీరు బలపరిచి సహాయము చేసి నాయన, నీ జ్ఞానంతో ముందు నడిపించి గొప్ప కార్యములు జరిగించి సహాయము చేయమని నీ వాక్యమును ప్రభా నాయన మా అందరిలో ఫలభరితము చేయమడుగుతున్నాము స్వామి. వందనాలు. వాక్యం అందించిన దైవ సేవకులు మరి బలపరచండి, వారి ప్రాణాలు తోడుగా ఉండి సహాయము దయచేయమని. గిడేసిన దైవ సేవకులను బట్టి వందనాలు, వారిని బలపరిచి సహాయము చేయమని నడిపించిన బిడ్డ కొరకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య ఘననామములు అడిగి వేడుకొని ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుని సత్య సమాధానమును, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము, దీవెన కృప ఆశీర్వాదము ప్రత్యేకంగా ఈ రోజున ప్రభాత స్తుతి ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రియులు దైవ సేవకులు అజయ్ పీటర్ గారికిను, వారి కుటుంబమునకును, షాలేం కృపా మందిరము అప్పు వారి పరిచర్యలకును, అలాగే యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ ఉన్న ప్రతి దైవ సేవకు వారి కుటుంబాలకు వారి పరిచర్యలకు, మనకందరికీ వాక్యం అందించిన దైవజనులకును ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలమ్మా. చాలా సంతోషం. దైవ సేవకులు ఎర్లీ మార్నింగ్ ఎంత మంది ఉంటే ఎంత సంతోషం. హల్లెలూయా. అసలు ఎన్ని బుల్లెట్ కూడా దొరకవు.